ఏనుగులతో నిరంతరం నష్టపోవడం, ఇబ్బందులకు గురవడమే రైతుల వంతుగా మిగులుతుంది. ఉమ్మడి శ్రీకాకుళం జిల్లాలో ఏనుగులు దాదాపు 15 సంవత్సరాలుగా తిష్టవేశాయి. 4 ఏనుగుల గుంపు ఎప్పుడు ఎటువైపు ప్రయాణిస్తాయో, ఎవరిపైన దాడి చేస్తాయో చెప్పలేని పరిస్థితి ఎదుర్కొంటున్నారు. పార్వతీపురం మన్యం జిల్లా భామినిలో ఏనుగులు స్వైర విహారం చేస్తున్నాయి. ఈ గుంపు ధాన్యం, పత్తి నాశనం చేశాయి. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడన ప్రభావంతో ఓవైపు వర్షాలు కురుస్తుండటంతో రైతులు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారు. పండిన పంటను భద్రపరిచేందుకు అవస్థలు పడుతున్నారు. గోరు చుట్టుపై రోకలిపోటు చందంగా మరోవైపు ఏనుగులు కల్లాల్లో ధాన్యం నాశనం చేయడంతో రైతులు దిగులు చెందుతున్నారు. ఈ ఏనుగులు కంది, పత్తి పంటలను తొక్కేయడంతో మరికొంతమంది రైతులు పంట నష్టాన్ని ఎదుర్కొంటున్నామని బాధపడుతున్నారు. ఈ సమస్యలకు పరిష్కారం ఎప్పుడు చూపుతారో గాని అంతవరకు కష్టాలు తప్పవని వాపోతున్నారు. 2009వ సంవత్సరంలో ఒరిస్సాలో గల లకేరి అడవుల నుండి దారి తప్పి వచ్చిన ఏనుగులను జూకు తరలించండి లేదా లకేరి అడవులకు పంపే మార్గం చూడమంటే ఏ ప్రభుత్వాలు పట్టించుకోకపోవడంతో తీరా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కర్ణాటక నుంచి శిక్షణ పొందిన ఏనుగులు తీసుకొస్తామనడంతో రైతులు, ప్రజలు హమ్మయ్య వాటికి రక్షణ కలుగుతుంది, మాకు కష్టనష్టాలు తప్పుతాయని ఆశించి ఎదురుచూసిన తరువాత పవన్ వాటిపై ప్రకటించకపోవడంతో ప్రజలు నిస్సహాయతకు జారుకున్నారు. ఈ గుంపు పాలకొండ నియోజకవర్గంలో పంట నష్టాల్ని కలుగజేస్తూ 11 మంది వరకు హతమార్చిన ప్రభుత్వాలకు మాత్రం చీమ కుట్టినట్లయినా లేదని ప్రజా సంఘాలు మండిపడుతున్నారు. ప్రమాదం జరిగినప్పుడు హడావుడి చేస్తున్న పాలకులు, అటవీశాఖ అధికారులు తదుపరి వారిచ్చిన హామీని కాలగమనంలో విడిచిపెట్టేస్తున్నారు. భామిని మండలంలో వంశధార నది పరిహార ప్రాంతాల్లో గత వారం రోజులుగా తిష్టవేసిన ఏనుగులు గుంపు వల్ల రైతులు, ప్రజలు, గిరిజనులు పొలాల్లోకి వెళ్లలేని పరిస్థితి ఏర్పడిందని పార్వతీపురం మన్యం జిల్లా సిపిఐ ప్రధాన కార్యదర్శి బుడితి అప్పలనాయుడు వాపోతున్నారు. అదే సందర్భంలో పొలాల్లో ఉన్న వరి కుప్పలు, నూర్పు చేసిన ధాన్యం రాసులను, ధాన్యం బస్తాలను, బస్తాలలో పత్తి తదితర పంటలను నాశనం చేశాయని రైతులు నష్టపోయారన్నారు. షుగర్లెస్ ధాన్యం వరి కుప్పను వాటి ఇష్టమొచ్చినంత వరకు తిని తదుపరి బస్తాల్లో ఉన్న ధాన్యాన్ని, ధాన్యం రాసిన బస్తాల్లో ఉన్న పత్తిని ధ్వంసం చేయడంతో బామిని గ్రామానికి చెందిన గురుబిల్లి చలం నాయుడు 50 సెంట్లలో వచ్చిన షుగర్లెస్ ధాన్యం కుప్పను అదే రైతుకు చెందిన సుమారు 50 బస్తాల వరకు అయ్యే ధాన్యం రాశిని నాశనం చేశాయి. మరో రైతు గురుబిల్లి బాలకృష్ణకు చెందిన 4 బస్తాల్లో ఉన్న ధాన్యాన్ని బస్తాలు చించివేసి చెల్లాచెదురు చేశాయి. అదే గ్రామానికి చెందిన గురుబిల్లి జోగినాయుడు పత్తిని చెల్లాచెదురు చేశాయి. రైతుల పంట నష్టాన్ని వ్యవసాయ, రెవెన్యూ, అటవీశాఖ అధికారులు తక్షణమే అంచనా వేసి రైతులకు పరిహారం ఇచ్చి ఆదుకోవాలని ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి బుడితి అప్పలనాయుడు డిమాండ్ చేశారు. అటు కొమరాడ, ఇటు భామిని మండలంలో ఉన్న ఏనుగుల గుంపులను తక్షణమే సురక్షిత ప్రాంతానికి తరలించి రైతులను, ప్రజలను, మూగజీవాల ప్రాణాలను కాపాడాలని కోరుతున్నారు.
చేస్తున్నాయి. ఈ క్రమంలో పంట నష్టం జరుగుతున్నప్పుడు, ప్రాణం పోతున్నప్పుడు ప్రజాప్రతినిధులు వచ్చి మేము తక్షణమే వాటిని సురక్షిత ప్రాంతాలకు తరలిస్తామని చెప్పడము, లేక మాయ మాటలు చెప్పి తప్పుకుని తిరుగుతున్నారు తప్ప గత 14 ఏళ్ళుగా దీని మీద ఎటువంటి చర్యలు లేవు. దీనికి సంబంధించి ఇప్పటికైనా సరే కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఈ జిల్లాలో ఉన్నటువంటి ఏనుగు గుంపులను సురక్షిత ప్రాంతాలకు తరలించడానికి మచ్చికాని ఏనుగులు తీసుకొస్తామని చెప్పారు. తక్షణమే ఆ చర్యలు చేపట్టి ఇక్కడ ప్రజల తాలూకు ప్రాణాలను కాపాడాలని కోరుతున్నాం. అదే సందర్భంలో భామిని మండలానికి చెందిన భామిని గ్రామానికి చెందినట్టే రైతులకు గురుబెల్లి చలవనాయుడు, జోగినాయుడు, అలాగే బాలకృష్ణకు సంబంధించిన ధాన్యము ప్రతి పంట నష్టం జరిగింది. ఏదైతే చాలా చెదురు చేసిన ధాన్యం రాసులు కానీ బస్తాలు సించేసి మొత్తం తినేసాయి. అదే సమయంలో షుగర్లెస్ ధాన్యం 50 సెంట్లకు సంబంధించిన ఒక కుక్కు ఉంటే వాటిని కూడా తిన్నంత తిని మిగతా వాటిని చాలా చదరం చేసింది. పత్తిని ఎందుకు పనికిరాని తొక్కేశాయి. ఆ రకంగా జరిగిన నష్టాన్ని మరి అంచనా వేసి అటవీ శాఖ అధికారులు పరిహారం ఇవ్వాలని, అదే సందర్భంలో తక్షణమే ఏనుగు గుంపులను సురక్షిత ప్రాంతాలకు తరలించాలని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం.